Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే soya granuels. ఇది బయట మార్కెట్లో దొరుకుతుంది. మార్కెట్లో అవైలబిలిటీ లేని వాళ్ళు డైరెక్ట్ మిల్ మేకర్ని ఒకసారి మిక్సీ బట్టి మరీ మెత్తగా కాదు, ఈ వీడియోలో చూపించిన విధంగా పట్టుకొని చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే నాన్ వెజ్ తినని వాళ్ళకు ఒక వరం. సేమ్ వెజ్ కీమా లాగానే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే చిన్న బౌల్తో 2 బౌల్స్ తీసుకున్నాను. ఇదైతే ఒక 3 మెంబర్స్కి సరిపోతుంది. మరీ ఎక్కువ కర్రీ తినే వాళ్ళకైతే కొంచెం ఇంకొన్ని ఎక్కువ వేసేసుకోండి. చూడండి, నేను వాటర్ని వేడి చేసి అందులో వేసాను. వాటర్ బాగా బాయిల్డ్ అయ్యాక చాలా టేస్టీగా ఉంటుంది. హెల్తీ ఫుడ్ కూడా, ఎందుకంటే ఇది సోయాతో రెడీ అవుతుంది కాబట్టి చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు తినొచ్చు. డైజెషన్ కూడా ఈజీగానే అవుతుంది. సో నేను ఒక 10 మినిట్స్ ఆ వాటర్లో నానాక ఇప్పుడు ఒక రంధ్రాల జల్లట్లో వేసాను. చూడండి, ఇప్పుడు స్పూన్తో కొంచెం అందులో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ పోయేలాగా నేను ప్రెస్ చేస్తున్నాను స్పూన్తో. వీడియోలో చూపించిన విధంగా అనేసేయండి. అండ్ ఇంకొకటి, ఇది ఫిష్ శన తిన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. టేస్ట్ అయితే అలానే ఉంటుంది. ఒక side keema, veg keema, fish chana and egg curry, అంటే ఎగ్ చుడువా చేస్తారు కదా, ఆ టైప్. అసలు టేస్ట్ అయితే అదిరిపోద్ది. తర్వాత గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి, ప్యాన్ వేడయ్యాక నేను ఆయిల్ వేసాను. మేమైతే ఆయిల్ తక్కువ వాడతాం, మీరు ఇంకొంచెం వేసేసుకుంటే వేసుకోండి. ఇంత ఆయిల్లో కూడా టేస్ట్ అయితే బాగుంది. సో నేనైతే 2 పొడుగ్గా కోసుకున్న పచ్చిమిర్చి వేసేసి ఒక చిన్న ఆనియన్ వేసాను. నేనైతే ఒక 4 ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం సన్నగా కట్ చేసేసుకోండి. ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేయండి. కొంచెం ఆనియన్ ఆయిల్లో వేగాలి. తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్లో హాఫ్ వరకు వేసాను. నేను ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఇది మధ్య మధ్యలో అంటే ఆనియన్ తొందరగా మాడిపోతుంది, సో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో నేను కొంచెం వేగాక ఒక 10 మినిట్స్ అయింది నాకు. తర్వాత నేను ఒక చిటికెడంత పసుపు వేసాను. మళ్ళీ ఇది అంటే సింపుల్, అంటే చాలా పెద్ద ప్రాసెస్ కూడా కాదు, చాలా సింపుల్గా అయిపోతుంది.
సో చిటికెడంత పసుపు వేసాక కలిపేసాను. ఇప్పుడు నేను సోయా గ్రాన్యువల్స్ని వేసేసాను చూడండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా కలపాలి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి మనం కారం వేసుకునేటప్పుడు మనం తగినంత వేసుకోవాలి. అంటే మళ్ళీ కారం ఎక్కువ కూడా కాకూడదు, అంటే మనం తినే అంత వేసేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను కొంచెం వేగనిచ్చాను. ఒక 5 మినిట్స్ వేగాక నేను ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసాక కూడా కలుపుతున్నాను. ఒక 1 మినిట్ అయ్యాక నేను ఇప్పుడు కారం వేస్తున్నాను. చూడండి, స్పూన్లో అంటే మరీ అంటే నిండుగా వేయలేదు, హాఫ్ వరకు వేసి మళ్ళీ కొంచెం వేసాను. అది కొంచెం కారం ఎక్కువగానే ఉంటుంది. మళ్ళీ మేము కారం కూడా కొంచెం తక్కువ తింటాం. సో మీరు తగినంత కారం వేసేసుకోండి. సో కారం వేసాక ఒక 2 మినిట్స్ అలానే కలిపాక నేను ఇప్పుడు మూత పెడుతున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ ఉడకనియండి. 3 మినిట్స్ తర్వాత నేను తీసాను. మీరు ధనియా పౌడర్ ఉంటే వేసేసుకోండి, కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. అవి ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. రెసిపీ అయితే రెడీ, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.